ఏపీ స్టేట్ 5th సీనియర్ జూనియర్ చెస్ చాంపియన్షిప్ DEAF పోటీలు ఘనంగా నెల్లూరులో ప్రారంభమయ్యాయి. విజేతలకు బహుమతి పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, టీడీపీ రాష్ట్ర నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, సోమశిల కెనాల్ చైర్మన్ వేలూరు కేశవ చౌదరి, డాక్టర్ బిందురెడ్డి పాల్గొని బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి కార్యక్రమ నిర్వాహకులుగా నాయుడు వ్యవహరించారు. ఏబీసీ బాబు నాయుడు లో భరత్ నాయుడు నాయుడు పాల్గొన్నారు. భంగా చేజర్ల వెంకటేశ్వరరెడ్డి, కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, వేలూరు కేశవ చౌదరి మీడియా సమావేశంలో మాట్లాడారు.
ఈరోజు ఈ చెస్ ఛాంపియన్షిప్లో పాల్గొన్న వారికి, అదేవిధంగా గెలుపొందిన వారికి ఇద్దరికి కూడా పేరు పేరున శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు వేదిక మీద ఉన్న పెద్దలకు కానీ మీరేం తప్పుగా భావించొద్దు. ముందుగా మాకేంటంటే ఒక టైం చెప్తే ఆ టైం ప్రకారం ఉండే అలవాటు. 5 గంటలకు చెప్పారు కాబట్టి 5 గంటలకు వచ్చాను. 5:30కు వేరే ప్రోగ్రాం ఉంది, అన్యథా భావించొద్దని. మీకు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న మీలో ఉన్న ఎవరికైనా కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం మీకు అందరికీ కూడా అన్ని విధాల అందుబాటులో ఉంటుందని, అండదండగా ఉంటుందని తెలియజేస్తాను. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
ఈ చెస్ పోటీల్లో రెండవ విజేతగా నిలిచినటువంటి వంశీకృష్ణకి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి, నెల్లూరు జిల్లా ప్రధాన కార్యదర్శి చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతున్నాము. Lakshmi, Somasila project chairman Veluru Keshava చేతుల మీదుగా అందుకోవాల్సిందిగా కోరుతున్నాము.
ముందుగా సమయానికి రాలేకపోయినందుకు మన్నించవలసిందిగా కోరుతున్నా. నేషనల్ హైవే మీద ట్రాఫిక్ పెద్ద ఎత్తున జామ్ అయిన దానివల్ల మీకు 5 గంటలకు నేను సమయానికి అందుకోలేకపోయినందుకు మన్నించవలసిందిగా కోరుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకి, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మిగిలిన మిత్రులకి, అదేవిధంగా ఈరోజు కాంపిటీషన్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ విజేతలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు భగవంతుడు మనకు కొంత వైకల్యం ఇచ్చినప్పటికీ కూడా దాన్ని అధిగమించి ఆత్మవిశ్వాసంతో ఈరోజు మీరందరూ కూడా అనేక రంగాల్లో కూడా క్రీడలకి ఒలింపిక్స్ గేమ్స్ ఎలా ఉన్నాయో మీకోసం ప్రత్యేకంగా గేమ్స్ కూడా ఉన్నాయి. వాటిలో పాల్గొని అనేక మంది రాణిస్తున్నారు. దాంట్లో భాగంగా ఇక్కడ ఈరోజు ఇక్కడ నెల్లూరు క్లబ్లో చెస్ సంబంధించినటువంటి కాంపిటీషన్స్ను ఏర్పాటు చేయడం, ఇది 5వ రాష్ట్ర స్థాయి కాంపిటీషన్ పోటీని ఇక్కడ నిర్వహించడం, ఈ కార్యక్రమంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్రీడాకారులందరూ పాల్గొనడం, వారందరిలో కూడా ఈ నెల్లూరు ఆతిథ్యం ఇచ్చినటువంటి నెల్లూరు సంఘం వారికి కూడా ప్రత్యేకంగా వారికి అభినందన తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు విజేతలైన వారందరూ కూడా అభినందన తెలియజేస్తున్నాం. అయితే గతంలో కూడా రెండు కార్యక్రమాలు మా పార్టీ కార్యక్రమంలో మీరు నిర్వహించుకున్నారు. ఆ నిర్వహించుకున్న సందర్భంలో ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన పిమ్మటే అప్పటి వరకు దివ్యాంగులకు ఇస్తున్న పెన్షన్ని 3,000 నుంచి 4,000కు, 4,000 నుంచి 6,000కు చేసిన సందర్భంలో మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ఆ రోజు పాలాభిషేకం చేసే కార్యక్రమాన్ని మా పార్టీ కార్యక్రమంలో, ఎందుకంటే అన్ని వర్గాల వారికి పెన్షన్లు పంచినప్పటికీ కూడా అందరికంటే ముందు మీరు వచ్చి ముఖ్యమంత్రి గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తామని చెప్పి మా పార్టీ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించారు. దానికి మీరు ప్రభుత్వం పట్ల మీరు ఆ రోజు చూపించినటువంటి కృతజ్ఞతకు మేము ఎప్పుడూ కూడా మీకు రుణపడి ఉంటాం. అదేవిధంగా మరో కార్యక్రమాన్ని గత సంవత్సరం డిసెంబర్ 3న వికలాంగుల దినోత్సవాన్ని సందర్భంగా కూడా పార్టీ కార్యక్రమంలో కార్యక్రమాన్ని మీరు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు ఇప్పుడే బాబు గారు చెప్పారు, ఎక్కువ మంది అతిథులు హాజరు కాలేకపోయారని. మీరంటే ప్రత్యేకమైనటువంటి అభిమానం అందరికీ ఉంది, కానీ వారికి ఉన్నటువంటి వ్యక్తిగత కార్యక్రమాల వల్ల కావచ్చు, లేదంటే ముందుగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమాల వల్ల రాలేకపోయి ఉండొచ్చు, కానీ మీరంటే అందరికీ కూడా మంచి అభిమానం ఉంది. భవిష్యత్తులో మీకు జరగబోయే కార్యక్రమాన్ని ముందుగానే అందరూ మాట్లాడుకొని అందరూ అతిథులు వచ్చే విధంగా అందరం కూడా ప్లాన్ చేసుకుందామని, అదేవిధంగా మీకు ఏ విధమైన సహాయ సహకారాలు కావాల్సినా కూడా మా పార్టీ తరఫున మేము అండగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
ఇంత మంచి ఈవెంట్కి ఆహ్వానించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. అపోలో తరపు నుంచి ఇప్పుడు గెలిచిన వారు, పార్టిసిపేట్ చేసిన వారందరికీ బిగ్ బిగ్ కంగ్రాచులేషన్స్. ఇట్లానే మీరు అన్ని ఆటల్లో ముందుండాలని, పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మమ్మల్ని చాలా, I mean, ఇలాంటి ఈవెంట్కి ఒక పార్ట్ అవ్వడం అనేది నిజంగా మా ఒక మంచి అనుభవాన్ని అని అనుకుంటున్నాను. సో ఇట్లానే ముందు కూడా ఏమైనా జరిగితే మేము ఎప్పుడు మీకు ఉంటామని.
చేయడం నిజంగా చాలా మాకు ఆనందంగా ఉంది. ఈరోజు మనం చూసినట్లయితే ఎక్కడా కూడా ఎవరికి తీసిపోని విధంగా వాళ్ళు కూడా అన్ని రంగాల్లో రాణిస్తున్నారని ఈ సందర్భంగా మరోసారి రుజువైంది. ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసినటువంటి ఆ ఆర్గనైజింగ్ కమిటీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు మన నెల్లూరు పట్టణంలో, రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మొత్తాన్ని అందరినీ పిలిచారు మన నెల్లూరు పట్టణానికంటే, భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో నెల్లూరు పట్టణంలో చేయాలని, దానికి ప్రతి ఒక్కరు కూడా ప్రోత్సహించి ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకేనా?